మా కొడుకును మామూలు సంబతామని ఫోన్లోనే చెప్పినారు అప్పుడు సార్ మేము పట్టించుకోలేదు సార్ అప్పుడు ఈ ఆడికి వచ్చి రాండి రాండి అన్నారు సార్ గోళ్ళలో వాళ్ళు అందరూ వచ్చి పిల్లలు మాస్కులు వేసుకొని కట్టుకోవడం అంటూ కట్టెలు అవి ఎత్తుకొని వచ్చి మాస్క్ వేసుకొని రాము రాము అంటే గేట్ దుమ్ముకుంటూ వచ్చేసాం సార్ ఇద్దరం గర్వవతి సార్ మా కోడలు వాటిలిద్దరే పడుతున్నాయి ఒక అమ్మ రోజులను పడుతుంది దొబ్బకుంటానే చేసారు సార్ సముద్రం రాను బయటికి అని అనిపించాను సార్ మా ఇంకా మా కొడలు ఏడ్చి గర్భవతి రా గర్భవతి రా అని ఏడుచే కానీ వాళ్ళు ఏడ్చలే సార్ ఇస్తకుండా దొబ్బుకొని వచ్చి ఎన్ని పాలు కొట్టేసి మా నన్ను కొట్టారు మా కోడలిని మా ఇంట్లో అందరిని కొట్టేసినా సార్ వాళ్ళు మా ఇంటి వాళ్ళను జనాల నుంచి దబ్బేస్తాం పోమని బందరు బుల్లెట్ కలిసేసారు తర్వాత ఒక బుల్లెట్ కొట్టేసాం సార్ ఇంట్లో అంతా ధ్వంసం చేసిన టీవీ సామాన్లు అన్నీ ఏంటే కానీ లేకుండా ఇప్పుడు సార్ ఇస్తాను ఏం చెప్పాలి సార్ కానీ అన్ని మనుషులు కానీ వచ్చింది సమేసింది వాళ్ళు మేమేమి చేస్తారు అయిపోతే ఏం చేశాం మేము వచ్చి రా చెట్లకు వచ్చింటే అన్న ఇంటికండి ఆగి తాగి మా చెత్తి గారికి ఎంత పెట్టారు మీరు ఎప్పుడు వచ్చినా మా ఇంటికి వస్తాడు సార్ ఆయనకు మేమే ఉన్నాయని మామి ఇష్టపడినాడు కొడుకు కొడుకుని మాము సంబంధనుకుంటున్నాడు ఏమైతే నిన్న కూడా రాన్నా రాన్నా నాన్న అన్నాను సార్ ఎప్పుడు వచ్చినా మా ఇంటికి నేను మేమేం చేస్తాం సార్ ఎలా తెలుసుకోవాలి సార్ మా కొడుకుని మా మర్చిపోయింటి అయిపోయి ఏమన్నా అన్యాయం చేసిన సార్ మేము ఎప్పుడన్నా వచ్చింది పలకరించినాం కానీ ఇంత ఎలక్షన్ ఉన్నా ఏ పద్ధతి కానీ ఎవరే కానీ చెడ్డం మమ్మల్ని అంత అద్భుతంగా చేసినాడు ఆయన ఊళ్ళ మాట్లాడింది సార్ మా ఊరు పుల్లలు పెట్టినారు ఆయన అందరు ఏమో ఓడిపోయినా కూడా ఏమన్నా మేము సార్ ఎవరినే కానీ ఇంత అద్భుతంగా మమ్మల్ని చేసినాడు సార్ ఆయన ఆయనకు ఏం పాపం చేసిన